ఈరోజు మన క్లాస్లో టెట్ సిలబస్ ప్రకారం ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరుగుతుందనమాట. సో ఫస్ట్ వచ్చేసి టెట్ సిలబస్లో ఫస్ట్ ఉన్నది development, growth and maturity. Development, growth and maturity. So దాని ప్రకారం మనం వెళ్తున్నాం అనమాట. టెట్ సిలబస్ ప్రకారం ఈ రోజు నుంచి క్లాసెస్ ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరుగుతుంది. సో ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి డెవలప్మెంట్, గ్రోత్ అండ్ మెచ్యూరిటీ అనమాట. దాని గురించి పరిచయం గురించి తెలుసుకుంటాం. పరిచయం వచ్చేసేసి ఏంటంటే ఆధునిక కాలంలో ఏదైతే ఆధునిక కాలం ఉందో ఆ ఆధునిక కాలంలో అంటే ప్రజెంట్ నవే డేస్ ఆధునిక కాలంలో విద్య శిశు కేంద్రీకృతం అయిపోయింది. సో ఈ నవే డేస్లో ఏంటి, విద్య మొత్తం కూడా ఎలా ఉంది, శిశు కేంద్రీకృతం, అంటే శిశువు చుట్టే తిరుగుతూ ఉంటుందన్నమాట. విద్యార్జన చేసేందుకు పిల్లవాడిని మూడు సంవత్సరాల ప్రాయం దాటిన వెంటనే పాఠశాలకు పంపించడం జరుగుతుంది. సో త్రీ ఇయర్స్ దాటగానే ఏమవుతున్నారు, పిల్లలందరినీ స్కూల్స్లో ప్లేన్ స్కూల్స్ అని, ఆ స్కూల్ అని, ఈ స్కూల్ అని కూడా వాళ్ళని స్కూల్స్కి పంపించడం జరుగుతుంది. కానీ ఆ సమయానికి పిల్లవాని పెరుగుదల, వికాసం ఏ విధంగా ఉంటుంది? త్రీ ఇయర్స్ అంటే ఆ పిల్లవాని యొక్క పెరుగుదల కానీ వికాసం కానీ అసలు ఏమన్నా డెవలప్ అవుతుందా అని ఎవరు కూడా ఆలోచించట్లేదు. అభ్యసన ప్రక్రియకు అవి ఏ విధంగా సహకరిస్తాయి? త్రీ ఇయర్స్ పిల్లవాడికి కనీసం మాటలు కూడా సరిగ్గా రాని పిల్లవాడిని తీసుకెళ్ళిపోయి మనం స్కూల్స్లో జాయిన్ చేస్తే వాడి యొక్క మానసిక పెరుగుదల కానీ, వాడి యొక్క శారీరక పెరుగుదల కానీ, వాడికి అభ్యాసనకి సిద్ధంగా ఉండే విధానం కానీ ఏ విధంగానూ ఉండదు. అంటే వికాసం కూడా వాడికి ఏ విధంగా ఉండదు, అంటే అభ్యసించడానికి కావాల్సిన వికాసం కూడా వాడికి ఉండదు. ఆ ఆ ఏజ్లో తీసుకెళ్ళిస్తే అది వాడికి ఏ విధంగా సహకరిస్తుంది అనేది ఒక క్వశ్చన్ అనమాట. వ్యక్తి ప్రవర్తనను పెరుగుదల, వికాసం, పరిణితి అనేవి ఏమాత్రం ప్రభావితం చేస్తాయి? ఒక వ్యక్తి యొక్క బిహేవియర్ను ఈ పెరుగుదల అంటే అంటే గ్రోత్, అలాగే డెవలప్మెంట్ అండ్ మెచ్యూరిటీ, పెరుగుదల, వికాసం, పరిణితి అనేవి ఏ విధంగా ప్రభావితం చేస్తాయి? అయితే వ్యక్తి ప్రవర్తన శాసించే ఈ భావనలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇవన్నీ ఏంటివి? వ్యక్తి యొక్క ప్రవర్తనను శాసిస్తాయి. ఎవరు ప్రవర్తన వ్యక్తి యొక్క ప్రవర్తన శాసిస్తాయి అంటే పెరుగుదల, ఒక మనిషి యొక్క శారీరక పెరుగుదల, మానసిక పెరుగుదల, వికాసం, అలాగే వికాసం అంటే డెవలప్మెంట్, గ్రోత్ అంటే పెరుగుదల, వికాసం అంటే డెవలప్మెంట్, పరిణితి మెచ్యూరిటీ అనమాట. ఇవి ఎలా ప్రభావితం చేస్తాయి, ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన ఎలా శాసిస్తాయి అనేది ఈ లెసన్లో ఇక్కడ మనం తెలుసుకోవటం జరుగుతుందన్నమాట. వివిధ వికాస దశలను ఆ దశలోనే పొందే సమగ్రమైన మార్పులను, వికాస నియమాలను అభ్యాసకుని వికాసంలో వి విశదపరచడం అయింది. అంటే ఏంటంటే వివిధ వికాస దశలు, వికాస దశలు అనేవి నెంబర్ ఆఫ్ ఉంటాయి అన్నమాట. ఆ వికాస దశల్లో పొందే సమగ్రమైన మార్పులను, ఏవైతే ఈ సమగ్రమైన మార్పులు ఉంటాయో వాటిని వికాస నియమాలను, వికాస నియమాలు అనేవి కొన్ని ఉంటాయన్నమాట. అభ్యాసకుని వికాసంలో, అభ్యాసకుని వికాసంలో విశదపరిచారు. ఇక్కడ విశదీకరించడం అనేది జరిగిందనమాట. అభ్యాసకుడు అంటే ఒక స్టూడెంట్ అనేవాడు, ఇక్కడదంతా మన చైల్డ్ సైకాలజీ కాబట్టి ఆ స్టూడెంట్ గురించి చెప్పడం జరుగుతుందనమాట. అనువంశికత పరిసరాల వల్ల ప్రభావితమయ్యే వివిధ పెరుగుదల దశలతో పాటు, అనువంశికత పరిసరాలు అలాగే వివిధ పెరుగుదల దశలతో పాటు ఆ స్థాయికి తగ్గ పరిపక్వం అంటే ఆ ఏజ్కి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు త్రీ ఇయర్స్కి స్కూల్స్లో వేస్తున్నారు, ఆ స్థాయికి తగ్గ పరిపక్వత పొంది సంసిద్ధత ఉన్నట్లయితే, అంటే ఆ త్రీ ఇయర్స్కి ఇన్ కేస్ ఆ వ్యక్తి, ఆ స్టూడెంట్, ఆ చిన్నవాడు అనేవాడు పరిపక్వత చెంది ఆ టీచర్స్ చెప్పే లెసన్స్ వినటానికి సంసిద్ధత ప్రిపేర్డ్గా ఉన్నట్లయితే అభ్యసన ప్రక్రియ అనేది సులభంగా ఉంటుంది. అంతే కదా. అంటే ఆ స్థాయికి రావాలి, ఆ స్థాయికి అంటే అభ్యసించే అంత పరిపక్వత అనేది ఆ బుడ్డవాడికి రావాలి, అంటే ఆ చైల్డ్కి రావాలి, ఆ పిల్లవానికి ఆ పరిపక్వత రావాలి. అలాగే సంసిద్ధత ఏదైతే టీచర్స్ చెప్తున్నారో దానికి సంసిద్ధంగా అంటే ప్రిపేర్డ్గా రెడీగా ఉండాలి. అంటే చెప్పంగానే వాడు అర్థం చేసుకునే సంసిద్ధత అనేది వాడికి ఉండాలి. అలా ఉన్నట్లయితే అభ్యసన ప్రక్రియ అనేది సులభతరం అవుతుందన్నమాట. అంతే కదా. వాడు ప్రిపేర్డ్గా లేదు, ఏ రకంగానూ వాడికి పరిపక్వత లేదు, అలాగే వాడి పెరుగుదల లేదు, వాడిలో వికాసం లేదు, తీసుకెళ్ళి స్కూల్స్లో పెట్టి వాడు చదవట్లేదంటే అది కరెక్ట్ కాదు కదా, అదనమాట. అభ్యసన సంసిద్ధత దానికి సహకరించే కారకాల గురించి ఈ లెసన్లో మనం తెలుసుకుందాం. ఈ లెసన్ అంటే ఏంటంటే development, growth and maturity. Development, growth and maturity. So ఇక్కడ వచ్చేసి పెరుగుదల వికాస పరిణితులు భావన. పెరుగుదల వికాస పరిణితులు భావన అంటే ఏంటి? పెరుగుదల, డెవలప్మెంట్, గ్రోత్ అనమాట. వాటి గురించి మనం తెలుసుకుందాం. ఫస్ట్ వన్ వచ్చేసేసి పెరుగుదల అభివృద్ధి. పెరుగుదల అభివృద్ధి లేదా వికాసం అనే పదాలు సాధారణంగా పరిభాషలో పర్యాపదాలుగా అంటే ఒకే అర్థాన్ని ఇచ్చేవిగా వాడుతున్నారు. పెరుగుదలన్నా అలాగే అభివృద్ధి అన్నా వికాసం అన్న ఇవన్నీ ఏంటి ఒకటి ఒకే పదాలుగా మనం కన్సిడర్ చేయటం జరుగుతుందన్నమాట. పెరుగుదలన్నా అభివృద్ధి అన్న ఒకటే అంటారు, లేదా వికాసం అనే పదం కూడా అభివృద్ధికి సంబంధించిందని మామూలు వా వాడుక భాషలో పర్యాపదాలుగా అంటే ఒకే మీనింగ్ ఇచ్చేవారిగా వాడుతున్నారు. అయితే ఈ మనోవిజ్ఞాన శాస్త్రం అంటే సైకాలజీ ప్రకారం చూసుకుంటే వీటి మధ్య విస్తృత పరిధిలో తేడా ఉందన్నమాట. సో నార్మల్గా మనం చూసుకుంటే ఇవన్నీ ఒకేలాగా ఉంటాయి, కానీ according to the psychology psychology ప్రకారం చూసుకుంటే పెరుగుదల వేరు, అభివృద్ధి వేరు, వికాసం వేరు అన్నమాట. అంటే గ్రోత్ వేరు, డెవలప్మెంట్ వేరు, అలాగే మెచ్యూరిటీ అనేది ఇవన్నీ కూడా వేరువేరుగా ఉంటాయి అని చెప్పేసి చెప్తున్నారనమాట. పెరుగుదల అనేది శారీరక పరిమాణంలోనూ, పెరుగుదల అనేది శారీరక పరిమాణంలో అంటే శారీరక మార్పులు ఆకారంలోనూ అంతర్గత భాగాలైన మెదడు, జీర్ణాశయం, జ్ఞానేంద్రియాలు వచ్చే మార్పులను సూచిస్తుంది. ఈ పెరుగుదల దేనిలో సూచిస్తుంది? పెరుగుదల అనేది శారీరక పరిమాణం అంటే ఒక పిల్లవాడి యొక్క శారీరక పరిమాణం పెరగటాన్ని కూడా పెరుగుదలగానే మనం కన్సిడర్ చేస్తాం. ఈ శారీరక పరిమాణాలు ఎలా పెరుగుతాయి అంటే శారీరక మార్పులు ఎలా వస్తాయి ఆకారంలోను, అంటే చిన్నగా ఉన్న పిల్లవాడు వన్ ఇయర్ తర్వాత పెరగటం. అలాగే అంతర్గత భాగాలు అలా అంటే బాహ్యంగా కనిపించే హైట్, వాడి యొక్క ఆకారం, వాడి ఒడ్డు పొడుగు పెరగటం మాత్రమే కాకుండా అంతర్గత భాగాలైన మెదడు, జీర్ణాశయం, జ్ఞానేంద్రియాలు వచ్చే మార్పులను కూడా శారీరక పరిమాణం అంటే శారీరక పెరుగుదలలో భాగంగా మనం కన్సిడర్ చేయవచ్చు అనమాట. అయితే పెరుగుదల కొంతకాలం తర్వాత ఆగిపోతుంది అంతే కదా. సర్టెన్ ఏజ్ వచ్చాక ఏమవుతుంది, గ్రోత్ అనేది ఆగిపోతుంది. ఈవెన్ చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా పెరుగుదల అనేది కొంతకాలం తర్వాత ఆగిపోతుంది అనమాట. పెరుగుదలను కొన్ని కొలమానాల ద్వారా మాపనం చేయడానికి వీలవుతుంది. పెరుగుదలను ఏంటి, కొన్ని కొలమానాలు. ఇప్పుడు హైట్ హైట్ని ఎలా మనం ఎలా కొలుస్తామో అలాగే శారీరక పెరుగుదలను కూడా కొన్ని కొలమానాల ద్వారా మాపనం అంటే మెజర్ చేయటం అనేది వీలవుతుంది అని చెప్తున్నారు. పెరుగుదల పరిమాణాత్మకమైనది. పెరుగుదల అనేది పరిమాణాత్మకమైనది అంతే కదండి. ఒక చిన్న పిల్లవాడు వన్ ఇయర్ తర్వాత కొంచెం వాడి యొక్క పరిమాణం, వాడి యొక్క భుజాల పరిమాణం, వాడి హెడ్, అలాగే వాళ్ళ కాళ్ళు అంటే బోన్ లే అవన్నీ కూడా ఏమవుతాయి, పరిమాణం అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. అలాగే వికాసం అనేది నిరంతరం జరిగే ప్రక్రియ. విస వికాసం అనేది ఎలా జరుగుతుంది, అది నిరంతరం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసేసి ఏం చెప్తుందంటే పెరుగుదల కొంతకాలం తర్వాత ఆగిపోతుంది, వికాసం అనేది నిరంతరం జరిగే ప్రక్రియ. పెరుగుదల అనేది కొంతకాలం తర్వాత కంపల్సరీగా ఆగిపోతుంది. కానీ వికాసం ఏంటిది, ఒక జీవి పుట్టినది మొదలుకొని మరణించే వరకు వికాసం అనేది కంటిన్యూగా జరిగే ప్రాసెస్ అన్నమాట. భాషా వికాసంతో పాటు సామాజిక వికాసం, నైతిక వికాసం, చలన వికాసం, ప్రజ్ఞాపాఠవ వికాసం అనేది అభివృద్ధికి చెందిన అంశాలు. ఫస్ట్ ఫస్ట్ చిన్నపిల్లల్లో ఏమొస్తుంది, భాషా వికాసం. అంటే ఇంట్లో అమ్మ, నాన్న, అలాగే ఫ్యామిలీ మెంబర్స్ మాట్లాడే మాటలను బట్టి వాళ్ళు కూడా ఏం నేర్చుకుంటారు, భాష మాట్లాడటం నేర్చుకుంటారనమాట. అంటే అక్కడ జరిగే వికాసం ఏమిటి, భాషా వికాసం. ఫస్ట్ ఫస్ట్ జరిగే వికాసం భాషా వికాసం. అంటే శారీరక వికాసం తర్వాత, శారీరక పరిమాణం, శారీరక మార్పులు అవన్నీ నెక్స్ట్ వన్. ఇక్కడ ఏంటంటే వికాసం గురించి మనం చెప్పుకున్నాం. వికాస ప్రక్రియ అనేది నిరంతరం జరిగే ప్రక్రియ. సో దాంట్లో ఫస్ట్ భాషా వికాసం. ఇంట్లో చిన్నపిల్లలు ముద్దు ముద్దు పలుకులతో ఇంట్లో అమ్మ నాన్న అలా పిలుస్తూ ఉంటారు అక్క అని. అలా దానితో వాళ్ళలో ఏం ఏమి ఏ వికాసం డెవలప్ అవుతుందంటే భాషా వికాసం అనేది, లాంగ్వేజ్ అనేది వాళ్ళకి డెవలప్ అవుతుంది అని చెప్తున్నారు ఇక్కడ. నెక్స్ట్ వన్, దాంతోపాటు సామాజిక వికాసం. తర్వాత వాళ్ళు ఏమవుతారు, స్కూల్కి వెళ్తారు. స్కూల్కి వెళ్ళే క్రమంలో వాళ్ళకి ఏం డెవలప్ అవుతుంది, సామాజిక వికాసం అనేది డెవలప్ అవుతుంది. అంతేకాదు వాళ్ళు వాళ్ళతో ఉండే ఫ్రెండ్స్ కానీ, వాళ్ళ చుట్టూ ఉండే పరిసరాలు కానీ, ఇంకా ఇంటి ఇరుగు పొరుగు వాళ్ళు కానీ, ఇలా రకరకాల వాళ్ళతో వాళ్ళు ఉండటం వల్ల వాళ్ళ ఏ వికాసం డెవలప్ అవుతుంది? సామాజిక వికాసం అనేది. అంటే భాషను ఉపయోగించి వాళ్ళు ఏ వికాసం డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంది? సామాజిక వికాసం. అలాగే నైతిక వికాసం, మోరల్ అండ్ ఎథికల్ వాల్యూస్ ఉంటాయి కదా, అవి కూడా అనేది వారిలో డెవలప్ అవుతుంది. చలన వికాసం. సో పిల్లవాడు పుట్టినప్పుడు ఏం చేస్తాడు? చలన వికాసం, చేతుల్ని కాళ్ళని కదిలిస్తూ ఉంటాడు కదా. తర్వాత నడక అనేది నేర్చుకుంటాడు, దాన్ని చలన వికాసం అని అంటారు. ప్రజ్ఞాపాఠవ వికాసం అనేవి అభివృద్ధికి చెందిన అంశాలు. ప్రజ్ఞాపాఠవాలు అంటే ఏంటంటే మెమరీ, మెమరీకి అలాగే తన యొక్క టాలెంట్కి సంబంధించిన వికాసం కూడా, ఇవన్నీ కూడా దేనికి చెందుతాయి? డెవలప్మెంట్ అనే అంశానికి చెందుతాయి. దేనికి చెందుతాయి? డెవలప్మెంట్ అనే అంశానికి చెందుతాయి. సో ఇవన్నీ కూడా, ఈ వికాసం అన్నీ కూడా దేనికి చెందుతుందమ్మా అంటే డెవలప్మెంట్ అనే ఒక పార్ట్కి చెందింది. ఈ మార్పులు బహిర్గతంగా కనపడవు. ఇవి ఏవి బహిర్గతంగా కనపడవు. ఏంటివి? సామాజిక వికాసం అనేది బయటికి కనిపించదు, నైతిక వికాసం అనేది బయటికి కనిపించదు, చలన వికాసం అనేది కొంచెం కనిపిస్తుంది, ప్రజ్ఞాపాఠవాలు అనేవి అస్సలు కనిపించవు బయటికి. ప్రజ్ఞాపాఠవాలు అనేవి అస్సలు, ప్రజ్ఞాపాఠ వికాసం అనేవి అస్సలు కనిపించవు. ఇటువంటి అభివృద్ధికి చెందినవి ఏంటంటే ఇవి బహిర్గతంగా, ఈ మార్పులన్నీ, ఈ చేంజెస్ అన్నీ కూడా ఏంటంటే బయటికి కనిపించేవి కాదు. కాబట్టి సాధారణ మాపనాల ద్వారా కొలిచే అవకాశం ఉండదు. సో ఏ టేప్ తీసుకోనో, ఏ స్కేల్ తీసుకోనో, ఇంకో ఇంకో మెజర్మెంట్ ఒక ఇన్స్ట్రుమెంట్స్ తీసుకోనో, అంటే ఒక మెషిన్ తీసుకొని ఇవన్నిటిని కూడా కొలవటం అనేది అసాధ్యం అనమాట. అంతర్గతమైన విషయాలను పరిశీలిస్తే అంతర్గతమైన విషయాలను పరిశీలిస్తే కానీ చెప్పలేం. సో ఇవన్నీ మనం చెప్పాలి ఒక పర్సన్ గురించి అంటే వాళ్ళ యొక్క అంతర్గత ఇంటర్నల్ మ్యాటర్ని మనం ఏం చేయాలి? పరిశీలించాలి. అప్పుడు కానీ మనం ఇవన్నీ మనం చెప్పగలుగుతాం. అంటే ఇటువంటి అభివృద్ధి అనేది ఆ పర్టికులర్ పిల్లవాడిలో జరిగింది అనేది మనం చెప్పగలుగుతాం అనమాట. వ్యక్తి ప్రవర్తనను వికాసం మీద ఆధారపడి ఉంటుంది. ఒక వ్యక్తి యొక్క బిహేవియర్ దేని మీద ఆధారపడి ఉంటుందంటే మస్ట్ అండ్ షుడ్గా వికాసం మీద ఆధారపడి ఉంటుందన్నమాట. నెక్స్ట్ వన్, పెరుగుదల వికాసం అనేవి భిన్నమైన విషయాలుగా కనపడుతున్న రెండూ పరస్పరం ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి. ఎస్, ఇక్కడ పెరుగుదల అనేది వికాసం అనేది ఏంటంటే టోటల్ డిఫరెంట్ అనమాట. పెరుగుదల వేరు, వికాసం వేరు. ఇప్పుడే చెప్పుకున్నాం వికాసం అనేది. పెరుగుదల అంటే ఏమిటిది? శారీరక పరిమాణంలో వచ్చే మార్పులను పెరుగుదలగా కన్సిడర్ చేస్తాం. అది హైటు, వెయిట్ ఇలాగా. అలాగే ఇంటర్నల్ ఆర్గాన్స్ అనేవి డెవలప్ అవటం కూడా పెరుగుదలగా కన్సిడర్ చేస్తాం. ఇక్కడ వికాసం అనేది చెప్పుకున్నాం, భాషా వికాసం, చలన వికాసం, సామాజిక వికాసం, ఇవన్నీ ఇవన్నీ ఏంటంటే టోటల్ డిఫరెంట్ అనమాట. పెరుగుదల, వికాసం అనేది రెండు కూడా ఒకదానికొకటి విరుద్ధమైనవి, అంటే భిన్నమైనవి. అయినప్పటికీ భిన్నమైన విషయాలుగా కనపడుతున్నా రెండు పరస్పరం ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి. సో రెండు డిఫరెంటే, కానీ ఒకదాని మీద ఒకటి ఏంటి ఖచ్చితంగా ఆధారపడి ఉంటుంది. ఒకదాని మీద ఒకటి ఖచ్చితంగా ఆధారపడి ఉంటాయన్నమాట. రెండింటిని విడదీసి వేరుగా చూడటానికి వీలుండదు. సో పెరుగుదలని వికాసాన్ని విడివిడిగా చేసి చూడటానికి అవకాశం ఉంటుందంటే ఉండదు. కానీ రెండు కూడా డిఫరెంట్, వేరువేరైనాయి. కానీ వీటిని వేరుగా చూసి విడదీసి చూడటానికి వీలనేది లేదనమాట. పెరుగుదల లేకుండా వికాసం జరగదు. ఒక వ్యక్తిలో వికాసం జరగాలంటే ఖచ్చితంగా అతను పెరుగుదల అనేది ఉండాలి. అంటే శారీరకంగాను అలాగే ఇంటర్నల్ ఆర్గాన్స్ కూడా అనేవి పెరగాలి. అంటే బ్రెయిన్ అనేది డెవలప్ అవ్వాలి. అలాగే internal organs, not only brain, ఇంకా డైజెస్టివ్ సిస్టమ్ అనేది, ఇంకా ఇంకా అన్ని సెన్సరీ ఆర్గాన్స్ ఇవన్నీ కూడా అనేవి డెవలప్ అయితేనే ఆ వ్యక్తిలో వికాసం అనేది జరుగుతుంది. Without development there is no growth or maturity. అంటే వికాసం అనేది జరగదనమాట. అంటే డెవలప్మెంట్ డెవలప్మెంట్ జరగాలి అంటే పెరుగుదల ఉండాలి. గ్రోత్ ఉండాలి అంటే గ్రోత్ ఉంటే డెవలప్మెంట్ జరుగుతుంది, డెవలప్మెంట్ ఉంటే గ్రోత్ జరుగుతుంది. అంటే పెరుగుదల అంటే ఏంటిది? Growth. Without growth there is no development. Without growth there is no development. అంటే ఒక బాడీ అనేది పెరగకుండా, అతనిలో ఉన్న ఇంటర్నల్ ఆర్గాన్స్ అనేది పెరగకుండా ఉంటే వికాసం ఎలా జరుగుతుంది? There is no growth, there is no development. అంటే అక్కడ డెవలప్మెంట్ లేదు, అలాగే గ్రోత్ అనేది లేదు. ఇక్కడ డెవలప్మెంట్ లేదు, గ్రోత్ లేదు. సో డెవలప్మెంట్ ఉండాలి అంటే ఖచ్చితంగా ఏం ఉండాలి? గ్రోత్ ఉండాలి. ఓకేనా? పరిమాణాత్మకమైన మార్పులు వికాసానికి దారితీస్తాయి. పెరుగుదల లేకుండా వికాసం జరగదు. ఏదైతే పరిమాణాత్మక మార్పులు ఉన్నాయో, అంటే ఒక బాడీలో ఎటువంటి పరిమాణాలు అంటే పరిమాణం అంటే ఏంటి? సైజ్ అనమాట. ఒక శారీరకంగా అంటే శారీరకంగా సంసిద్ధంగా ఉండాలి వికాసం జరగాలంటే. అటువంటి పరిమాణాత్మక మార్పులు వికాసానికి దారితీస్తాయన్నమాట. సో వికాసానికి మెయిన్ కారణం ఏంటంటే గ్రోత్. డెవలప్మెంట్కి మెయిన్ కారణం గ్రోత్. ఓకేనా? సో పరిమాణాత్మకమైన మార్పులు దేనికి దారితీస్తాయంటే వికాసానికి దారితీస్తాయి అన్నమాట. వికాసం వల్ల గుణాత్మకమైన మార్పులు వస్తాయి. ఈ వికాసం వల్ల ఏమొస్తాయి? గుణాత్మకమైన మార్పులు అనేవి వస్తాయి. సో పెరుగుదల వల్ల అంటే పరిమాణాత్మకమైన మార్పుల వల్ల వికాసం వస్తుంది. వికాసం వల్ల ఏమొస్తుంది? గుణాత్మకమైన మార్పులు వస్తాయి. వ్యక్తి వికాసానికి పెరుగుదల పునాది. సో వ్యక్తి యొక్క వికాసం ఉండాలంటే ఏముండాలి? ఖచ్చితంగా పెరుగుదల అనేది ఉండాలి. వ్యక్తి వికాసానికి పెరుగుదల అనేది పునాది. వ్యక్తి యొక్క వికాసం, ఒక వ్యక్తి వికాసం చెందాలంటే అతనిలో ఖచ్చితంగా ఏముండాలి? పెరుగుదల, శారీరక పెరుగుదల, ఇంటర్నల్ ఆర్గాన్స్ అనేవి డెవలప్ అవ్వాలి. అంటే శరీరానికి సంబంధించిన ఎక్స్టర్నల్ are internal అన్నీ కూడా డెవలప్ అవ్వాలి. అప్పుడు మాత్రమే ఆ వ్యక్తిలో వికాసం అనేది జరుగుతుంది. పునాది పడితేనే అక్కడ డెవలప్మెంట్ వస్తుంది. పునాది పడాలి. పునాది పడితే డెవలప్మెంట్ ఖచ్చితంగా జరుగుతుంది. సో డెవలప్మెంట్ జరగాలంటే ఏమవ్వాలి? పునాది పడాలి. పునాది ఏంటిది? పెరుగుదల. పెరుగుదల జరిగితే ఏమవుతుంది? వికాసం అనేది ఖచ్చితంగా వస్తుంది. నెక్స్ట్ వన్, మానవ శరీరంలో సంభవించే పరిమాణాత్మక మార్పులను పెరుగుదల అంటారు. సో మనకు తెలిసిందే పరిమాణాత్మకమైన మార్పులు. ఒక మనిషి శరీరంలో వచ్చే శరీ మానవ శరీరంలో సంభవించే ఒక మానవ శరీరంలో సంభవించే పరిమాణాత్మకమైన మార్పులను ఏమంటాం? పెరుగుదల. అంటే పరిమాణం, ఒక ఈ వన్ ఇయర్ క్రితం ఉన్న బుడ్డవాడు తర్వాత వన్ ఇయర్ తర్వాత ఒక హైట్ వైజ్ కానీ వెయిట్ వైజ్ కానీ తన బా తన యొక్క చేతులు కానీ కాలు కానీ అవన్నీ ఏమవుతాయి? శరీరంలో సంభవించిన మార్పులు. అంటే పరిమాణంలో ఏమవుతుంది? వాళ్ళు గ్రోత్ అని చూపించారు. పరిమాణంలో సంభవించే మార్పులు అంటే పరిమాణాత్మకమైన మార్పు పెరుగుదల అంటారు. శరీరంలో సంభవించే పరిమాణం అంటే హైట్, వెయిట్, అలాగా ఇంటర్నల్ ఆర్గాన్స్ డెవలప్ అవ్వటం ఇవన్నీ, అలాగే జ్ఞానేంద్రియాలు డెవలప్ అవ్వటం, ఇవన్నీ కూడా దేంట్లో కన్సిడర్ చేస్తారంటే పెరుగుదల అంటారనమాట. బహిరంగంగా కనిపించే ఎత్తు, అదిగో నేను చెప్పుకున్నాను కదండి, ఇప్పుడే చెప్పా కదా అది. బహిరంగంగా కనిపించే ఎత్తు, బరువు, దేహదారుఢ్యాలతో పాటు అంతర్గత హృదయం, మెదడు వంటి అంతర్గత అవయవాలను కలిగి అవయవాలలో కలిగే మార్పులను వచ్చే ఎదుగుదలను కూడా పెరుగుదల అని చెప్పవచ్చు. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, ఇది ఇది స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను ఈ పాయింట్ మెన్షన్ చేస్తూనే ఉన్నా. మానవ శరీరంలో ఏంటంటే కనిపించే బహిరంగ కనిపించేది ఏంటి? ఎత్తు. చెప్పా కదా, వన్ ఇయర్ ఉన్న పిల్లవాడి హైట్ నెక్స్ట్ ఇయర్కి డెవలప్ అవుతుంది. అలాగే వాడి యొక్క వెయిట్ కూడా డెవలప్ అవుతుంది. అంటే ఎత్తు, బరువు, దేహదారుఢ్యం కూడా ఏమవుతుంది? పెరుగుతుందన్నమాట. వీటితో పాటు ఏమవుతుంది? అంతర్గతంగా హృదయం, అలాగే మెదడు వంటి అంతర్గత అవయవాల్లో కూడా కలిగే మార్పులలో వచ్చే ఎదుగుదలను కూడా పెరుగుదల అని చెప్పవచ్చు. ఇందాకలో నేను చెప్పాను, పెరుగుదల అంటే not only external, internal organs కూడా డెవలప్ అయితేనే దాన్ని పెరుగుదల అని అంటారని చెప్తారని కూడా చెప్పాను. పెరుగుదల ఆకారంలో మార్పులను తెస్తుంది. పెరుగుదల దేంట్లో మార్పులను తెస్తుందంటే ఆకారం. అప్పటిదాకా మనం చేతుల మీద మోసిన పిల్లవాడు తర్వాత ఏమవుతాడు? వాడి ఆకారం ఎగు ఎదుగుతుంది. అంటే హైటు, వెయిటు ఇవన్నీ దేహదారుఢ్యం పెరగటం వల్ల మన చేతుల మీదకి ఎత్తుకొని తిప్పలేమన్నమాట. ఎందుకని? వాడి యొక్క పెరుగుదల వల్ల ఏమవుతుంది? ఆకారంలో మార్పు వచ్చింది, వాడు పెద్దవాడైపోయాడు. ఎందుకని? వాడి పెరుగుదలలో డెవలప్మెంట్ అనేది జరిగింది కాబట్టి, ఆకారంలో మార్పు వచ్చింది కాబట్టి వాడిని మనం చేపట్టుకుని నడిపించుకుంటూ వెళ్తామన్నమాట. వాడికి చలన కౌశల్య కౌశల్యాలైనటువంటి చేతులు కాళ్ళు అనేవి ఈజీగా మూవ్ అవుతున్నాయి. అప్పటి వరకు ఏంటి, వాడు ఒక చిన్న పసిపిల్లోడు కాబట్టి వాడికి చేతులు కాళ్ళు వాడంతట వాడు ఉపయోగించి నడవలేడు కాబట్టి, చేతులతో ఏమీ చేయలేడు కాబట్టి మనం వాడిని ఎత్తుకొని తీసుకెళ్ళగలిగాం. తర్వాత ఏమవుతుంది? వాడి ఆకారంలో మార్పు వచ్చింది కాబట్టి వాడి వాడి కాళ్ళను యూజ్ చేసి వాడు ఏం చేస్తున్నాడు? నడవగలుగుతున్నాడు. అంటే పెరుగుదల అనేది ఆకారంలో మార్పు తెస్తుందన్నమాట. వికాసం గుణాత్మక మార్పులను సూచిస్తుంది. సో పెరుగుదల అనేది ఏంటిది? పరిమాణాత్మక మార్పు. వికాసం అనేది గుణాత్మక మార్పు. వికాసం వల్ల ఏమొస్తుందంటే గుణాత్మకమైన మార్పు అనేది వస్తుంది. పెరుగుదల వల్ల శారీరక అంటే పరిమాణాత్మక మార్పు పెరుగుదల వల్ల వస్తే, వికాసం అనేది వికాసం వల్ల వచ్చేది గుణాత్మకమైన మార్పు అన్నమాట. సో మళ్ళీ చెప్తున్నా, పెరుగుదల వల్ల ఏమొస్తుంది? శారీరక అంటే పరిమాణాత్మకమైన మార్పు పెరుగుదల వల్ల వస్తుంది. వికాసం వల్ల గుణాత్మకమైన మార్పు అనేది వస్తుందన్నమాట. ఈ మార్పులు నిర్ణీత దిశలో క్రమ మార్గంలో సంభవిస్తాయి. ఇవన్నీ ఏంటంటే ఎలా పడితే అలా జరగవు. సో ఈ మార్పులన్నీ కూడా ఎలా పడితే అలా జరిగేవి కాదు, నిర్ణీత దిశలో ఇవి ఒక ఆర్డర్ని ఫాలో అవుతాయి అన్నమాట. ఒక క్రమానుగ మార్గంలో ఒక రైట్ వే, రైట్ పాత్ని అవి ఫాలో అవుతాయి అనమాట. అలా సంభవిస్తాయి మార్పులన్నీ కూడా చెప్పడం జరిగిందనమాట. వ్యక్తి మానసిక వికాసం అంటే మెంటల్గా వాడేమవ్వాలి, డెవలప్ అవ్వాలి, మెంటల్ మెంటల్ ఎబిలిటీ అనమాట. మానసిక వికాసం అంటే మానసికంగా వాడు వికాసం చెందాలి. సృజనాత్మకత, క్రియేటివిటీ, మృ మూర్తిమత్వం, పర్సనాలిటీలో సంభవించే మార్పులను వికాసం లేదా అభివృద్ధి అనవచ్చు. సో వీటన్నిటిని వికాసం లేదా అభివృద్ధి అని కూడా అనవచ్చు. వికాసం ఆర్ అభివృద్ధి రెండు ఒకటే, వికాసం అన్నా అభివృద్ధి అన్నా ఒకటే అనమాట. సో ఇవి ఎలా వస్తాయి అంటే ఒక వ్యక్తి యొక్క మానసిక వికాసం, సృజనాత్మకత, క్రియేటివిటీ, పర్సనాలిటీ వీటిలో సంభవించే మార్పుల వికాసం లేదా అభివృద్ధి అంటారు. వీటిని ఏమంటాం? వికాసం లేదా అభివృద్ధి అంటాం. పెరుగుదల పరిమాణాత్మకమైనది, వికాసం అనేది గుణాత్మకమైనది. దీనివల్ల కొన్ని మంచి గుణాలు అనేవి అలవడతాయి. అది మానసిక వికాసం అయి ఉండొచ్చు, సృజనాత్మకత అనేది ఒక గుణం, అలాగే మూర్తిమత్వం అనేది ఒక గుణం అన్నమాట. ఇవన్నీ కూడా వికాసానికి అంటే సంభవించే మార్పులు లేదా అభివృద్ధి అనవచ్చు. అంటే వాటి యొక్క సృజనాత్మకత, వాటిలో క్రియేటివిటీ డెవలప్ అయింది అంటాం. వాడి పర్సనాలిటీ అనేది ఇంతకు ముందులా లేదు, ఇప్పుడు డెవలప్ అయ్యాడంటే ఇవన్నీ కూడా ఏంటంటే వికాసంలో మార్పులు సంభవిస్తాయి. అంటే వికాసంలో దశలుగా కూడా కన్సిడర్ చేయవచ్చు. పెరుగుదల అనేది పరిమాణాత్మకమైనది, వికాసం అనేది గుణాత్మకమైనది. పెరుగుదలలో శారీరక పరి పెరుగుదలలో శారీరక పరిమాణం పెరుగుతుంది, వికాసంలో గుణం అనేది డెవలప్ అవుతుంది అని చెప్తున్నారు. పెరుగుదల, వికాస ప్రత్యామ్నాయ పదాలుగా వాడుతున్నప్పటికీ వీటి మధ్య ఏంటంటే చాలా వ్యత్యాసం ఉందన్నమాట. సో ఇక్కడ వరకు మనం పెరుగుదల, వికాసం అంటే డెవలప్మెంట్, గ్రోత్ అండ్ మెచ్యూరిటీలో, అంటే మన టెట్లో ఇచ్చిన సిలబస్ డెవలప్మెంట్, గ్రోత్ అండ్ మెచ్యూరిటీలో డెవలప్మెంట్ అండ్ గ్రోత్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. దీని గురించి ఇంకా డెప్త్గా నెక్స్ట్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you.